వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము ఏదన్నా చేసుకునే ముందు ఈ బెల్లాన్ని ఇలా వేడి నీళ్ళలో కరిగించుకోవాలి. ఫస్ట్ ఇది కరిగించుకొని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఇది వడగట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ వడగట్టుకున్న బెల్లంని మళ్ళీ ఆనకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇలా ఆనకం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి స్టవ్. ఇప్పుడు దీన్ని ఇలా ఆనకం వచ్చేదాకా ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇది తీగ తాగాలి. ఇంకా వేసుకొని చూడాలి. నీళ్ళల్లో వేస్తే గట్టిగా ముద్ద రావాలి. ఇప్పుడు ఇది ఆనకం వచ్చింది. దీన్ని దించుకొని ఇందులో మనం పుట్నాలు పోసుకోవాలి. ఇలా పుట్నాలు పోసుకొని పుట్నాలు పోసి కలుపుకోవాలి మొత్తం. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇలా పుట్నాలు పోసి మొత్తం కలగలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనకంలో పుట్నాలు కలుపుకున్నాం. దీన్ని చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. ఇప్పుడు ఆనకం పట్టుకొని ఇలా ముద్దలు అంటారు, వీటిని పుట్నాల లడ్డూలు అంటారు. ఇలా కట్టుకుంటే మనము ఒక పదిహేను రోజుల దాకా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా చేసుకొని తింటే చాలా రుచి ఉంటుంది. పిల్లలు చూత సంతోషపడతారు.